Hi friends, welcome to Nagendra vehicles. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద చూపిస్తున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, ఫుల్ డీటెయిల్స్ సెండ్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మకానికి Tata magic ప్యాసింజర్ వెహికల్ తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2013. ఈ vehicle quarter tax vehicle. Friends, ఈ వెహికల్ పేపర్లన్నీ ఫోర్స్లో ఉన్నాయి. ఈ వెహికల్ కండిషన్ పరంగా మంచి కండిషన్లో ఈ వెహికల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్కి నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్కి ఎక్కడ కూడా రస్ట్ అయితే లేదు. వెహికల్ అంతా నీట్గా ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ పేపర్లన్నీ ఫోర్స్లో ఉన్నాయి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 1,50,000. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, వెహికల్ చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఏలూరు డిస్టిక్, కుకునూరు మండలం లోకల్లో ఈ వెహికల్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ కాల్ చేసి మాట్లాడండి. ఈ వెహికల్ సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. వెహికల్ అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వెహికల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.